శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం అధ్యాయం 5. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ దత్తతత్వం. నిత్యానందుల వారు ఇట్లు చెప్పసాగిరి. విద్యాసాగర, దత్తతత్వాన్ని సూర్యాజీ ఇలా వివరించాడు. జగత్తులో ఆది గురువు, ఓంకార స్వరూపుడు, అత్రి అనసూయానందనుడు శ్రీ దత్తాత్రేయ స్వామియే. ఆయన తన తత్వాన్ని అర్హులైన శిష్యులకు తెలిపేటందుకు, దుఃఖాన్ని దూరం చేసేందుకు, ముముక్షు మార్గంలోకి మరలించేటందుకు, మోక్ష మార్గం ప్రబోధించేటందుకు సర్వకాల సర్వావస్థలయందును సంసిద్ధంగా ఉంటారు. శ్రీదత్తస్వామి త్రిగుణాత్మకుడు, త్రిగుణాతీతుడు, త్రిమూర్తి స్వరూపుడు. కావున త్రిగుణములను సమన్వయపరుచుకుని అధిగమించిన అత్రి మహర్షికి ప్రసన్నుడైనాడు. ఆయన కోరిక ప్రకారం భువిలో అనసూయాగర్భమందు ఉద్భవించి దత్తాత్రేయుడనే నామాన్ని స్వీకరించాడు. శ్రీదత్తుని లీలలు దేవతలకు మునులకు కూడా అంతుచిక్కనివి. కానీ ఆ జగద్గురుడు సాధకులపై ప్రీతితో తన తత్వాన్ని తెలిపే సద్గురువుగా భూమిపై మానవ రూపంలో అవతరిస్తాడు. ఆయనే శిష్యుడిగా అవతరించి గురుతత్వాన్ని, శిష్య లక్షణాలను వెలుగులోకి, అనగా అందరికీ అందుబాటులోనికి తీసుకొస్తాడు. ఆది నుండి ఈ గురు శిష్య పరంపరానే సత్సాంప్రదాయం ద్వారానే ఆత్మవిద్య వెలుగులోకి వస్తున్నది. శ్రీదత్తుడు యోగీశ్వరేశ్వర చక్రవర్తి అని స్తుతి చేయబడినవాడు. ఈయనే మహాభయ నివారకుడు, మహాజ్ఞాన ప్రదాత, సకల సంపత్ ప్రదాత, యోగ ప్రదాత. ఈ ప్రపంచంలో ఎవ్వరికేది కావాలన్నా ఇవ్వగల సమర్థుడు ఈయన. అయినప్పటికీ వారి వారి అర్హతలను బట్టి ఇస్తుంటాడు. కర్మలు కొన్ని అడ్డుపడుట ద్వారా కొందరికి కోరికలు నెరవేరవు. దీనిని భక్తులు తెలుసుకోలేరు. శ్రీస్వామి సర్వధీ సాక్షిభూతం అన్నట్లు అందరి మనసులలోనూ సాక్షిగా ఉంటాడు. కావున దత్తుడు అటువంటి వారికి కూడా వారి కర్మలను వీలైనంత త్వరగా తొలగించేందుకు అనేక రీతుల శోధిస్తాడు. సాధకుడు సానుకూలంగా స్పందిస్తే అవి త్వరగా తొలగిపోయి శుభాలు చేకూరుతాయి. లేకుంటే కొన్ని జన్మల వరకు కర్మానుభవం తప్పదు. సద్గురుని అండలో బాధలను అనుభవించుట ద్వారా కర్మలు శీఘ్రంగా క్షీణించుతాయి. ఈ కీలకం తెలిసి ఆచరించేవారు, సేవించేవారు తక్కువ. తెలియగలిగిన వారు ఆహా, ఇంతకాలానికైనా తెలిసిందని బ్రహ్మానందపడతారు. అప్పటి వరకు తాము చీకటి కూపంలో ఉన్నామే అనే నిజాన్ని తెలుసుకుంటారు. శ్రీదత్తస్వామి భోగిగాను, భోగాలను అనుభవించే యోగిగాను, జ్ఞానిగాను, జ్ఞానప్రదాత అయిన గురుమూర్తిగాను మహాత్ముల అనుభవాలు తెలుపుచున్నవి. కార్తవీర్యార్జునికి 80,000 సంవత్సరములు రాజ్యపాలనము, 1000 బాహువుల బలము, ఆకాశయానము, నీటిలో యానము, అణిమాద్యష్ట సిద్ధులు ఇచ్చినాడు. అహంకారం కలిగినప్పుడు అతని కోరికను అనుసరించి తనే సంహరించాడు. యదుమహారాజునకు అవధూతగా దర్శనమిచ్చి తాను ప్రకృతిలోని 24 మంది గురువుల ద్వారా జ్ఞానాన్ని పొందినట్లు వివరించాడు.
అదే అవధూత గీత. ప్రహ్లాదునకు అజగరా వృత్తిని తెలిపాడు. అలర్కునకు యోగమును బోధించి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. తద్వారా అహంకార మమకారములను దూరం చేశాడు. జీవిత పరమార్థం పొందేలాగా అనుగ్రహించినాడు. ఇవి యుగాంతములలోని శ్రీదత్త లీలలు. కలియుగంలో దత్తుడే స్వయంగా మానవావతారమెత్తి సాధకులను శిష్యులను ఉద్ధరిస్తూనే ఉన్నాడు. స్మర్తృగామి అని పేరు పొంది స్మరణ మాత్రంతోనే పాప తాప నిర్మూలనం చేస్తున్నాడు. శ్రీదత్తోపాసకులు దత్తకృపాపాత్రులలో ఇటీవలి కాలంలో శ్రీ జనార్దన స్వామి అగ్రగణ్యులు. ఈయన మహారాష్ట్ర దేశమునందు చాలీస్గాం అను గ్రామంలో దేశస్థ బ్రాహ్మణ వంశంలో క్రీస్తు శకం 1504న జన్మించారు. బాల్యమునందే సకల శాస్త్రములను, రాజనీతి సూత్రములను, ఆయుధ ప్రయోగములను, అశ్వారోహణం మొదలగు విద్యలను అభ్యసించెను. ఇద్దరు కన్యలను పెండ్లాడెను. కానీ కొంతకాలమునకు ఆయనలో విరక్తిభావం కలిగెను. దీనికి కారణం ఒక మహనీయుని దర్శనం. ఆ మహనీయుడే గాణుగాపురమున అనేక లీలలు మహత్తులు చూపిన శ్రీ నరసింహ సరస్వతి మహారాజ్. సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయుని రెండవ అవతారంగా కొనియాడబడినవాడు. ప్రథమావతారం ఆంధ్రదేశం నందలి పిఠాపురమున శ్రీపాద శ్రీవల్లభుడిగా అవతరించినాడు. ఆయనే దేశ సంచారం చేసి చివరకు కృష్ణానది మధ్యనున్న కురువపురం చేరి అక్కడ నివసించారు. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు కురువపురంలో నివాసం ఉంటూ ప్రతిదినము నదికి ఉత్తర తీరం చేరి బ్రహ్మముహూర్తంలోనే తమ అనుష్ఠానములను చేసుకుని సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారములు చేసి అచ్చటగల సహజ గణపతిని దర్శించి ధ్యానించేవారు. భిక్షవేళ వరకు అచ్చటగల వటవృక్షం క్రింద ఆసీనులై తమను చేరవచ్చిన భక్తులకు దీనులకు దర్శనమును, ఉపదేశములను, అనుగ్రహమును కలిగించేవారు. తరువాత అచ్చట అంతర్ధానమై శ్రీ నరసింహ సరస్వతిగా అవతరించారు. శ్రీ సద్గురు జనార్దన్ పంత్. శ్రీ జనార్దన్ పంతునకు మనస్తాపం కలిగి అంకలకోవా అను ప్రదేశంలో విచారగ్రస్తుడై ఉండగా శ్రీ నరసింహ సరస్వతి మహారాజ్ వారే దర్శనమిచ్చినారు. తానే దత్తాత్రేయుడునని తెలిపినారు. జనార్దన స్వామి యొక్క మానసిక అశాంతి ఆ దివ్య దర్శనంతోనే అంతరించింది. ఆ మహాత్ముని వీడక అనుసరించగా నరసింహవాడి క్షేత్రమున కృష్ణానదీ తీరమున ఔదుంబర వృక్షము నీడన కూర్చుండ నియమించి దత్త మంత్రోపదేశమిచ్చెను. హస్తమస్తక సంయోగము చేత జనార్దనుడు దివ్యజ్ఞానిగా మారిపోయెను. దత్తదేవుని స్పర్శతో ఆయన దేహమందు విద్యుత్ ప్రవహించినట్లాయెను. సమాధి స్థితిని పొందెను. ఆత్మ సందర్శనా భాగ్యంతో విశ్వవ్యాపకమయ్యున్న తత్వమంతయు దత్తుడేనని అవగతమయ్యెను. బ్రహ్మానందంలో ఓలలాడెను. తనలోని ఆ స్థితిని నిగ్రహించుకొనలేక బాహ్య ప్రజ్ఞను కోల్పోయి అట్లే కొంత తడువు పడియుండెను. అప్పుడు సద్గురుడు తన కృపా కటాక్ష వీక్షణముల అతనిపై ప్రసరింపజేసి చిరునవ్వులు చిందించుచు జనార్దనుని సాధారణ స్థితికి తీసుకుని వచ్చెను. అతని తనువు మనసులలోని పారవశ్యకతకు క్రమస్థితిని అందించి ఇట్లనెను: నాయనా, ఆత్మజ్ఞానివైనావు, కృతార్థుడవైనావు. కానీ నీకు చాలా కర్తవ్యం ఉన్నది. దీనిని చాకచక్యముగా నిర్వహించవలెను. మహోన్నతమైన జ్ఞానం కలిగి నిరతిశయ ఆనందం ఎల్లప్పుడూ అనుభవించుచు మనుగడ సాగించుము.
నా ఆశీర్వాదము కృప నీకెల్లప్పుడూ లభించును అని పలికి దత్తస్వామి అంతర్ధానమయ్యెను. జనార్దనులు అచ్చటనే కొంతకాలం తపోనిష్టలో ఉండెను. శ్రీగురుని ఆజ్ఞానుసారం తిరిగి చాలీస్గాం చేరుకుని కుటుంబ సభ్యులను కలిసెను. శ్రీదత్త కృప యోగమును భోగమును ఇవ్వగలదనుటకు వీరి జీవితమే నిదర్శనం. జనార్దన్ పంత్ కుటుంబ సభ్యులతో కలిసి గ్రామంలో నివసిస్తూ తన నిత్య కర్మానుష్ఠానమును, ఆధ్యాత్మిక సాధనను అత్యంత శ్రద్ధతో నిర్వర్తిస్తూ ఉండేవాడు. సద్గోష్ఠులు, సత్సంగములు, సంకీర్తనలతో ఆ గృహము విరాజిల్లుచుండేది. జనార్దన పంత్ శౌర్య సాహసములు కలిగినవాడు. బాల్యమందే అశ్వారోహణం, ఖడ్గ విద్య, ధనుర్విద్యల్లో ప్రావీణ్యుడైనాడు. అతడు అనేక పండితుల వద్ద శాస్త్రములను అభ్యసించినాడు. రాజనీతిలో అతడికతడే సాటి అని పేరుగాంచినాడు. ఇతని సద్గుణ సౌరభం క్రమక్రమంగా ఆనాటి ప్రభువైన నిజాంషాహీకి చేరింది. వారు ఆ విషయాన్ని నిర్ధారించుకునుటకై గూఢచారులను పంపి జనార్దనుని నిత్యకర్మలను, జ్ఞాన విశేషాలను తెలుసుకుని ఆనందమంది వారికి స్వయంగా ఆహ్వానం పంపి ఒక దుర్గానికి అధిపతిని చేసినారు. అదే దేవగిరి దుర్గం, దౌలతాబాద్. జనార్దన పంత్ ఒక శుభముహూర్తాన దుర్గానికి కుటుంబ సమేతంగా చేరుకుని ప్రవేశ పూజలు, వాస్తుహోమాది క్రమములు శాస్త్రబద్ధంగా పండితుల చేత చేయించి నివసింపసాగినాడు. ఇతని ఆధిపత్యంలో సైనికులందరూ చక్కదిద్దబడినారు. వారి వారి బాధ్యతలను, కర్తవ్య నిర్వహణను పాటిస్తూ దుర్గ రక్షణ విధిలో నిమగ్నులైనారు. జనార్దన పంతు యొక్క వాక్చాతుర్యము, శాసనములను అమలు చేయు పద్ధతులకు ప్రజలు కూడా ముగ్ధులై పన్నులు తమంతట తామే చెల్లించే స్థితికి వచ్చినారు. ఉద్యోగులకు జీతభత్యములు సకాలములో ముట్టుచుండెను. ఎప్పటికప్పుడు దుర్గములోని విశేషములు నిజాంషాహీకి నివేదిక ముట్టుచుండేది. జనార్దన పంతు ఎడల నిజాంషాహీకి అత్యంత గౌరవ ప్రపత్తులు కలిగినవి. ఎందుకనగా దేవగిరి యందు అంతకుముందు అంతఃకలములు శత్రువుల దాడికి దోహదకారిగా ఉండేవి. శాసన విరుద్ధ చర్యలకు ఆ దుర్గము ఆలవాలంగా ఉండేది. ఆ కారణంగానే రాజు జనార్దనుని శౌర్య సాహసములకు సంప్రీతుడై దుర్గాధిపతిని చేశాడు. రాజనీతి చతురత చేత దుర్గరక్షణ సునాయాసంగా చేయుచున్నాడని తెలిసి మరింత సంతోషించేవాడు. జనార్దన స్వామి కర్తవ్య నిష్టను, భగవన్నిష్టను సమానముగా నిర్వర్తించుచు, అందరినీ సమముగా ప్రేమించుచు, రాజకార్య నిర్వహణలో ఏ మాత్రం ఏమారకుండా మెలుగుచుండేవాడు. గొప్ప రాజకార్య నిపుణుడని, శత్రువుల గుండెలో నిద్రిస్తున్నాడని వారి పేరు వింటేనే దుర్గం వైపు శత్రువులెవ్వరూ తలెత్తి చూడరని చెప్పుకునేవారు. అందరూ మనస్ఫూర్తిగా తమ విధులను నిర్వర్తించుచుండా అంతటను శాంతి భద్రతలు నెలకొని సుఖానుభూతిని చవిచూచిరి. వ్యవసాయము, వాణిజ్యము సక్రమ పద్ధతిలో సాగెను. దేవగిరి పైన ఉన్న ధారేశ్వరమునందు జనార్దనుని దర్బారు నడిపేవారు. రాజకార్యములతో పాటు పురాణ పఠనములు జరిపించేవారు. జ్ఞానేశ్వర మహారాజ్ వారు రచించిన జ్ఞానేశ్వరి, భగవద్గీత మరియు అమృతానుభవమును వారికి నిత్యపారాయణ గ్రంథములు. అప్పుడప్పుడు ఆయన అశ్వమెక్కి నిర్జన పర్వత గుహ ప్రాంతమునకు వెళ్ళేవారు. ఆ ప్రదేశమే సూర్యకుంజ.
తపస్సుకు అనుకూలమైనది. అచ్చట ప్రకృతి సౌందర్యం శోభాయమానంగా ఉండేది. పెద్ద పర్వతములు సెలయేరులతో సుందరమైన కొలనులతో వివిధ రకముల పక్షులతో నిండి ఉండేది. అచ్చట పంత్ గారికి మానవ రూపంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారు సాక్షాత్కరించేవారు. వారక్కడ అనేక ఆధ్యాత్మిక చర్చలు జరిపేవారు. జనార్దనులు ఆనందమగ్నుడైయున్న సమయంలో శ్రీ దత్తస్వామి అంతర్ధానమయ్యేవారు. తదుపరి జనార్దనులు కొండ దిగి వచ్చేవారు. ఆయన అశ్వారూఢుడై సాయుధుడై యుద్ధ సన్నద్ధుడైనచో యుద్ధమనరింపవచ్చిన శత్రుసేనలు దూరమందుండి భయపడి పలాయనం చిత్తగించేవారు. గురువారములయందు ఆయన సూర్యకుండము ప్రాంతమున ధ్యాన నిమగ్నుడయ్యేవాడు. ఆయనకు ధ్యానభంగం కాకూడదని ముస్లిం ప్రభువైన నిజాం షాహీ దుర్గమంతటికీ గురువారం సెలవు దినముగా ప్రకటించెను. అనగా ఆ మహనీయుని పట్ల వారికెంత గౌరవమున్నదో మనం ఊహించవచ్చును. శ్రీ జనార్దన స్వామి బ్రహ్మవేత్తయ్యుండియు కర్మయోగమును అనుష్ఠించుచు ప్రవృత్తి నివృత్తులకు పరమోత్కృష్టమైన సమన్వయమును శ్రీ దత్తాత్రేయుల వారి అనుగ్రహంతో సాధించగలిగినాడు. జ్ఞాన ధ్యాన కర్మ యోగ నిష్ఠలన్నీ ఆయనలో రూపుదాల్చినవి. వీరి ఆచరణయే మనకందరికీ పరమాదర్శం. నిజముగా ఇటువంటి వారు జీవన్ముక్తులే. ఏ బుద్ధిమంతుడైన మనుజుడు కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను దర్శించునో అతడు కర్మలు చేసినను చేయని వాడే యగును అని గీతాచార్యుని బోధ. ఆయన సౌశీల్యము, శాస్త్ర విచారము, ఆత్మజ్ఞానము చూచి ప్రేమాతిశయమున ముగ్గురమ్మలను ఆయనను సేవించిరని చెప్పుదురు. సేవించుటయనగా ఆయన యందు మూర్తీభవించిరని భావం. త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయ యోగి ఆయన యందు వసించి జ్ఞానభాస్కరుడై యజ్ఞాన తపస్సును నశింపజేయ సమకట్టగా లక్ష్మి, వాణి, పార్వతీమాతలు ఆయనలో వసించిరనుటలో అతిశయోక్తి ఏమున్నది అని తెలిపి శ్రీ నిత్యానందులు నామస్మరణతో జయ జయధ్వానములు చేశారు. జై జై రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని 5వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.